Welcome to Chiru channel. నమస్తే అన్న.
నమస్తే బ్రదర్.
బాగురానా?
అంతా బాగా. నీ ఛానల్ కూడా దుమ్ము దులుపుతా ఉంది ఈ మధ్య.
ఎట్లన్నా ఎట్లా నడుస్తుంది మన ఎంపీ ఎలక్షన్లు?
ఎంపీ ఎలక్షన్లు బాగానే నడుస్తున్నాయి. ఎవరి పని వాళ్ళు చేస్తున్నారు.
ఈ తరం మొత్తం రాజ్యాంగం మార్పిడి, మా రాజ్యాంగం మారుస్తానని అన్ని పార్టీలు దీని మీద చర్చ చాలా నడుస్తుంది.
అసలు కాంగ్రెస్ పార్టీ 6 పథకాలు అమలు చేయలే, దాని గురించి మర్పియాలి జనాలను. ఎంత గమ్మత్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అంటే, ఈ అమ్మాయి మా కోటే ఏరు వ్యతిరేకత ఉంది మా మీద, ఆ వ్యతిరేకతను జనం మర్చిపోవాలంటే వాళ్ళు లొల్లి తీసుకురావాలి. మెజార్టీ ప్రజలు ఎవరు? బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఈ రిజర్వేషన్ అనిపిస్తూ ఉన్నారు. రిజర్వేషన్ల గురించి, రాజ్యాంగం గురించి మాట్లాడి వాళ్ళ మీద దొబ్బాలే, మేము లబ్ధి పొందాలి, ఈ 6 పథకాల గ్యారంటీలను జనాలను మర్పించి మసూసి మారట్టుగా చేయాలని రేవంత్ రెడ్డి గిమ్మిక్లు ఆడుతున్నాడు. అసలు వాస్తవంగా ప్రస్తుతం బీజేపీకి సంబంధించిన మాజీ మంత్రులు కానీ ఎంపీలు, ఉత్తర భారతదేశానికి చెందిన వ్యక్తులు ఇద్దరు ముగ్గురు బాహటంగా ప్రకటన చేశారు, మేము మూడవసారి అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తామని. రాజ్యాంగాన్ని మార్చడం మోడీ గారి తరం కాదు, అమిత్ షా గారి తరం కాదు. అసలు మార్చడానికి వాళ్ళు ఎవరయ్యా? ఎందరో మహానుభావులు ఆంగ్లేయులు మనకు వేసిన బానిస సంఖ్యలను విడిపించడానికి ఎందరో మహానుభావులు ప్రాణత్యాగం చేశారు, ఆస్తులు త్యాగం చేశారు. ఎంతో మహనీయులు పోరాడడం వల్ల మన దేశానికి స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం వచ్చిన తర్వాత మనల్ని పాలించుకోనికే ఇప్పుడు హిందువులకు భగవద్గీత, ముస్లింలకు ఖురాను, క్రిస్టియన్లకు బైబిల్ ఎట్లనో ఈ భారతదేశ ప్రజలందరికీ రాజ్యాంగం అట్లా. భగవద్గీత కొందరే, ఖురాన్ కొందరే, బైబిల్ను కొందరే విశ్వసిస్తారు. కానీ ఈ భారతదేశంలో అన్య మతాలు, అన్య కులాలు, విభిన్న సంస్కృతులున్నా కూడా భిన్నత్వంలో ఏకాంతం అన్నట్లు రాజ్యాంగం అందరికీ ప్రథమ గ్రంథము. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం సవర్ణ వర్గాలకు ఒక దిక్సూచి, ఒక జీవన విధానం రాజ్యాంగం.
మరి ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్న పార్టీలు అంతా
ఏ ఉద్దేశం ఏం లేదు, ఓటు బ్యాంక్ రాజకీయాలు, ఓటు బ్యాంక్ రాజకీయాలు.
ఒకటి రోజులకి.
మోడీ ఏమంటున్నాడు? అయ్యా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మళ్ళీ వచ్చినా ఈ రాజ్యాంగాన్ని మార్చలేరు, నేను రాజ్యాంగానికి రక్షకుడనై ఉంటా, ఓబీసీ, ఎస్సీ, ఎస్టీల రిజర్వేషన్లకు నేను కావలిదారునైతా అంటున్నాడు. రేవంత్ రెడ్డి 6 పథకాలు 6 గ్యారంటీలు అడుగుతారు, జనం తరిమి కొడతారన్న భయానికి రాజ్యాంగం పోతుంది అంటాడు. ఎవడా మార్చేది? ఎవడ బసొత్తు? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు రాజ్యాంగం రచించిన కాలమాన పరిస్థితులకు అనుకూలంగా రచించడంతో పాటు రేపు రాబో రోజుల్లో జనం పెరుగుతుంది, అవసరాలు పెరుగుతాయి, టెక్నాలజీ పెరగచ్చు. ఆ కాలమాన పరిస్థితులను బట్టి రాజ్యాంగాన్ని సవరణ చేసుకొని, కొద్దిగా సవరణ చేసుకొని ఆ కాలమాన పరిస్థితులకు అనుకూలంగా రాజ్యాంగాన్ని మార్చుకోనికి అవకాశం ఇచ్చిండు. అంతే తప్ప నేను రాస్తా నేను మారుస్తాను ఎవరు నమ్మతారని కేవలం ప్రజలను మభ్యపెట్టడానికే ఆడుతున్న నాటకమే. పరిస్థితులు ఎట్లున్నాయి? బీజేపీ తప్పితే కాంగ్రెస్ రావచ్చు అధికారంలో, కాంగ్రెస్ తప్పితే బీజేపీ వచ్చే పరిస్థితి ఉంది కేంద్రంలో. ఈ రెండే బలంగా ఉన్నాయి పార్టీలు కాబట్టి కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నాం. వాళ్ళకి తెలుసు అది రాజ్యాంగం మార్చడం బీజేపీలో చేత కాదని బీజేపీలకు తెలుసు, కాంగ్రెస్ వాళ్ళకి తెలుసు. ఆ రాజ్యాంగాన్ని మేము కాపలుంటాం అనేది కూడా బూట నాటకం. మీరే కూడా కాపలున్నారండి. రాజ్యాంగాన్ని పరిరక్షకులు ప్రజలు. ఏ పార్టీ అయినా పరిపాలనలో ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నప్పుడు, ప్రజలను నిర్బంధానికి గురి చేసినప్పుడు, ప్రజల మనోభావాలు దెబ్బతీసినప్పుడు ఎన్నికల రూపంలో ప్రజలు తరిమి కొడతారు ఆ అధికారంలో ఉన్న పార్టీని. కొత్త వారికి అవకాశం ఇస్తారు. ఈ 70 సంవత్సరాలుగా జరుగుతున్నది అదే. ప్రజలేమో అమాయకులు కాదు. రాజ్యాంగం ఎక్కడో సూర్యచంద్రులు ఉన్నంత కాలం రాజ్యాంగం ఉంటుంది పక్క.
మోడీ కూడా అదే అంటున్నాడు, నేనున్నంత వరకు రాజ్యాంగం ఎక్కడ పోదు అంటే ఇంకొకరు వస్తే రాజ్యాంగం మారుతుందనే కదా.
లేదు లేదు, ఎందుకంటే మోడీ గారు రేవంత్ రెడ్డి గారు కాపాడటానికో అది కాదు, వాళ్ళు రాజ్యాంగబద్ధంగా ప్రజల చేత ఎన్నుకోబడుతున్నారు ప్రజాప్రతినిధులు. వాళ్ళు ఇప్పుడు ప్రజల చేత మాకు ఓటేయండి మాకంటే మేము మీకు వాళ్ళకంటే బెటర్గా చేస్తామని చెప్పాలి. సమస్యలు చాలా ఉన్నాయి. ఎస్సీల జనాభా పెరిగింది, రిజర్వేషన్ పెంచమంటున్నారు. ఎస్టీల జనాభా పెరిగింది, రిజర్వేషన్ పెంచమంటున్నారు. బీసీలకు చట్టసభలో రిజర్వేషన్ కావాలంటున్నారు. ఇవన్నీ వీళ్ళు అడిగితే వీళ్ళ డిమాండ్లను మనం నెరవేరిస్తే మనం మైనార్టీ అంటే తక్కువ జనం ఉన్న వాళ్ళు మైనార్టీ, మనం తక్కువ జనాభా ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మన అధికార కుర్చీ పీఠాలు కదిలిపోతాయి, ఈ పరిపాలన బీసీ ఎస్సీ ఎస్టీల చేతిలోకి వెళ్ళిపోతుంది అనే భయంతో ఇదొక నాటకం ఆడుతారు. అయితే ఇది ఏం చేస్తారంటే ఈరోజు బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, మెజార్టీ ప్రజలు వాళ్ళ హక్కుల కోసం పోరాడుతారు. అరే వాళ్ళు హక్కులు అడిగితే మనం ఇవ్వాల్సి వస్తుంది అనే భయంతో వాళ్ళు ఏం చేస్తారంటే మన మూలాలకే ముప్పు దీనికి ప్రయత్నం నాటకం ఆడుతున్నాం. ఇప్పుడు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల మూలం రాజ్యాంగం. ఈరోజు రాజ్యాంగం అమలు లేకపోతే వాళ్ళ ఆకృత్య పాలన ఇప్పుడే ఇంతుంది అమలు ఉన్నాగానే రాజ్యాంగబద్ధంగా వాళ్ళు ఎన్నుకోబడ్డాగానే ప్రజల హక్కులను కాలరాస్తారు. ఈ రాజ్యాంగం వెళ్ళి కూడా కనీసం బతకనిస్తారా మనల్ని? రాచరిక పాలన కంటే ఘోరంగా ఉంటుంది పరిస్థితి. కాబట్టి రాజ్యాంగానికి ఎవరి నుంచి ముప్పు రాదు, ఎవ్వడు ఏం మార్చలేడు, అది ఎవడబ్బా తరం కాదు.
కేవలం ఆడలేక మధ్యలో ఓడు అన్నట్లు ఈ రాజ్యాంగాన్ని మధ్యలో తీసుకొచ్చి, రాజ్యాంగం ప్రభుత్వ గ్రంథం అయ్యా, కులాలకు మతాలకు సంబంధం లేనిది. ఇది యావత్ భారతదేశానికి ఆత్మ లాంటిది. రాజ్యాంగం భారతదేశానికి ఆత్మ. ఈ ఆత్మను శరీరాన్ని కోసేయచ్చు, తుకుడలు చేయొచ్చు, ఆత్మను అంతం చేసే శక్తి ఎవరికి లేదు. రాజ్యాంగాన్ని కూడా అంతం చేసేది. ఆ రాజ్యాంగం పుట్టినాక ఈ సోటి రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు, మన నరేంద్ర మోడీ లాంటి వాళ్ళు ఎంతోమంది ముఖ్యమంత్రులు అయ్యారు, ప్రధానమంత్రులు అయ్యారు. ఆ రాజ్యాంగాన్ని అనుసరించే కాలగమనంలో కలిసిపోయారు. రేపు వీళ్ళు కూడా కాలగమనంలో కలిసిపోతారు, కానీ రాజ్యాంగం శాశ్వతంగా ఉంటుంది. ఇందాక చెప్పిన కదా, సూర్యచంద్రులు ఉన్నంతకాలం, భూమి ఆకాశం ఉన్నంతకాలం కూడా రాజ్యాంగానికి ఎలాంటి డోకా లేదు. ఇది కేవలం ఓటు బ్యాంకు రాజకీయాల కుట్రలో భాగమే, 100%. కాంగ్రెస్కు దమ్ముంటే చెప్పమా, మేము 6 గ్యారంటీలు అమలు చేసినామని చెప్పమా, ఇంకేదో చెప్పమా. బీజేపీని దమ్ముంటే చెప్పమా, 2022 వరకు భారతదేశంలో ఇల్లు లేనివాడు ఉండడని చెప్పిండు బీజేపీ నరేంద్ర మోడీ. లేరా? నాకు ఇల్లు లేదు, నాకు వానికి ఇల్లు లేదు, చాలామంది ఇల్లు లేదు. ఊరికి 50 100 కుటుంబాలు ఉంటాయి ఇల్లు లేని. ఇల్లు లేని ఊరే ఉండకూడదు అని మరి ఎక్కడ పోయింది? అది చెప్పి నువ్వు ఎలక్షన్లో ఎన్ని ఇల్లు కట్టించినావో నరేంద్ర మోడీ చెప్పాలి.
ప్రతి అకౌంట్లో 10 లక్షలు వేస్తున్నాడు, 15 లక్షలు.
15 లక్షలు. అరే ఎగబడి ఎగబడి మా దోస్తం వాడు ఉన్నాడు, అత్యాశ పోయి అన్ని బ్యాంకులలో తెరిచిండు జీరో అకౌంట్. అరే అన్ని బ్యాంకులు లేవు నీ తెలివిలో మనోయా, ఎందుకు ఆడుతున్నాను? వాళ్ళు ఎయ్యరు, ఎన్ని వేయరా? బ్లాక్ మనీ ఏమంతటి ఉంటుంది? దోపిడీదారులతోన, పెట్టుబడిదారులతోన, భూస్వాములతోన, వ్యాపారస్తులతో ఉంటుంది బ్లాక్ మనీ. పాలక వర్గాలన్నీ ఎవరికి అనుకూలంగా ఉంటే వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది.
నరేంద్ర మోడీ ఎందుకు వెనకడుగేసినంటావు?
యా విషయంలో
బ్లాక్ మనీ తీస్తా, నేను అధికారంలో రాగానే ప్రతి అకౌంట్లో 15 లక్షలు వేస్తాను, దాని గురించి చర్చనే లేకుండా ఎందుకు బ్రేక్ వేసిన?
ముచ్చట చెప్తున్నా, సంవత్సరానికి కోట్లల్లో ఉద్యోగాలు కల్పిస్తాను. ఎవరు? నరేంద్ర మోడీ. కల్పియలే. ఇంటికో ఉద్యోగం ఇస్తాను కేసీఆర్, ఇయ్యలే. 2018లో ఏమన్నాడంటే మిషన్ భగీరథ నీళ్లు ప్రతి ఇంటికి డిసెంబర్ 31 నాటికి ఇంటింటికి నల్లా ఇచ్చినాకనే ఓట్లాడుతా అన్నాడు. అంతకుముందే ఓట్లాడిగిండు, రెండోసారి అధికారంలోకి వచ్చిండు. ఇప్పటికీ మా ఊళ్ళే నాకు మిషన్ భగీరథ నల్లనే లేదు, నాలాగా మా బీసీ కాలనీకే లేదు అసలు. ఈ నాయకులు ఈ అధికారం రానికి ఎందుకంటే ఓడ మీద ఉన్నంతసేపు ఓడమన్నా, ఓడ దాటినాక బోడమల్లన్న చిన్నంగా వీళ్ళు ఎవరు ఆయన నాటకం ఆడుతున్నారు. వీళ్ళు ఎవని మనోభావాలతోటి భావోద్వేగాలతోటి గేమ్ ఆడుతున్నారు ఈ బడుగు బలహీన వర్గాల ప్రజలతో.
మనం ఏమనుకుంటున్నాం, వాయబ్బా మోడీ ఎంత మోసకాడ రాజ్యాంగాన్ని మారుస్తుంటున్నాడు, అబ్బా రేవంత్ రెడ్డి ఎంత మనగడ కాపాడుతున్నాడు అని. రేవంత్ రెడ్డి నిన్న మొన్న పిల్లల చుట్టూ ఈపుల చుట్టూ 6 వాతలు పెట్టిన చోటు గ్యారెంటీల పేరు మీద ఆ వాతల దిక్కు చూసుకోకుండా ముందు రాజ్యాంగాన్ని పెట్టిన అంతే తప్ప ఏం లేదు. రాజ్యాంగానికి వచ్చే ముప్పు లేదు. ఎవ్వరు విస్మయానికి గురి కాకండి. నేను మోడీ గారిని నమ్మమని చెప్తలేను, ఇక్కడ కాంగ్రెస్ పార్టీని నమ్మమని చెప్తలేను. మీ విజ్ఞతకే వదిలేస్తున్నా ప్రజలారా. మీకు నచ్చిన వ్యక్తి రేపు మీకు అభివృద్ధి చేస్తానన్న అనుకున్న వ్యక్తికి ఓటే కానీ వీళ్ళిద్దరి మాయమాటల భ్రమల్లో పడి ప్రజలు విస్మయానికి గురి కావద్దు. వాళ్ళు ఇచ్చిన నరేంద్ర మోడీ ఇచ్చిన హామీని అమలు చేయలే 10 ఏళ్ళలో. నేను 100 రోజుల్లో హామీలు అమలు చేస్తున్నా, రేవంత్ రెడ్డి అమలు చేయలేదు. ఆడలేక మధ్యలో ఓడన్నట్లు జనం తిరగబడతారు. ప్రచారంలోకి వస్తే, ఎన్నికల ప్రచారంలోకి వస్తే ప్రజలు ప్రశ్నిస్తారనే భయంతోనే ఒక మన అందరి మూలమైన ఈ భారతదేశ ఆత్మ రాజ్యాంగాన్ని వాడుకుంటున్నారు. ఇది తప్పు. ఎన్నికల కమిషనర్ ఎందుకు కూడా కాముకున్నాడో తెలియదు మరి.
నమస్తే అన్న, మీ ఇంత మంచి సలహాలు ఇచ్చినందుకు మాకు ధన్యవాదాలు మా చిరు ఛానల్కు.
నమస్కారం. ఓకే, ధన్యవాదాలు.